కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నేత కనుమల్ల విజయ గణపతి దంపతులు గురువారం కేంద్ర మంత్రి బండి సంజయ్ సమక్షంలో బీజేపీలో చేరారు. వారికి కాషాయ కండువా కప్పి మంత్రి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ కేంద్ర నిధులతోనే మున్సిపాలిటీల అభివృద్ధి సాధ్యమైందన్నారు. అభివృద్ధే విధానం, హిందుత్వమే నినాదంగా ఎన్నికలకు వెళ్తామని అత్యధిక స్థానాల్లో బీజేపీని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై ఆయన విమర్శలు గుప్పించారు.